Nandamuri Balakrishna నటిస్తున్న అఖండ 2 సినిమా నుంచి ఓ ఆసక్తికర లీక్ బయటకొచ్చింది. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. అఘోరా పాత్రతో పాటు హిందూపురం ఎమ్మెల్యే పాత్రలోనూ నటించనున్నారని సమాచారం. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 2 Tollywood senior hero Nandamuri Balayya back to back hit సినిమాలలో నటిస్తూ బిజీగా ఉన్నారు. Daku Maharaj మూవీతో రీసెంట్గా ప్రేక్షకులను పలకరించాడు. ఆ మూవీ యావరేజ్ టాక్ని అందుకున్న సరే, కలెక్షన్లు మాత్రం భారీగా వసూల్ అవ్వడంతో సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి టాక్ని సొంతం చేస్తుంది. ప్రస్తుతం Boyapati Sreenu దర్శకత్వంలో అఖండ 2 మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ ఎప్పుడో మొదలైంది. గత నెలలో ఈ సినిమా రిలీజ్ కాబోతుందంటూ ప్రచారం జరిగింది. కానీ షూటింగ్ పెండింగ్ ఉండడం వల్ల సినిమా పోస్ట్ పోన్ అయింది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ పాత్రలో నటిస్తున్న విషయానికి తెలిసిందే. అందులో ఒక పాత్ర గురించి సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. అదేంటో కాస్త వివరంగా తెలుసుకుందాం. బోయపాటి డైరెక్షన్లో తెరకెక్కి బ్లాక్ బస్టర్గా నిలిచిన అఖండకు సీక్వెల్గా ఈ సినిమా రూపొందుతుంది. ఈ క్రమంలోనే సినిమాపై మొదటి నుంచి ఆడియన్స్లో మంచి హైప్ నెలకొంది. ఈ సినిమాను ఎప్పుడు థియేటర్లలో చూస్తామని నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఈ మూవీ పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ఇదిలా ఉండగా ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బాలయ్య ఈ మూవీలో డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు అనే విషయానికి తెలిసిందే. అందులో ఒకటి అఘోర పాత్ర అయితే, మరొకటి హిందూపురం ఎమ్మెల్యే మురళీకృష్ణ పాత్రలో నటించబోతున్నాడు అంటూ సమాచారం. దీని గురించి చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతం ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహిస్తున్న బాలయ్య అదే పాత్రలో నటించడం అంటే మామూలు విషయానికి కాదంటూ ఆయన అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ బాలయ్య సినిమా కోసం వెయిటింగ్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. గతంలో వచ్చిన అఖండ మూవీ కన్నా ఈ మూవీలో యాక్షన్ సీన్స్ మామూలుగా లేవని టీం చెబుతున్నారు. హిమాలయాల్లో శివలింగంకు అభిషేకం చేస్తూ పవర్ఫుల్ రోల్లో బాలయ్య ఇంట్రడక్షన్ ఉండనుందని మేకర్స్ హింట్ ఇచ్చారు. బాలయ్య ఎంట్రీలో వచ్చే విజువల్స్ మొత్తం సినిమాకి హైలైట్ కానున్నాయని తెలుస్తుంది. బాలయ్య అఘోర పాత్రలో నటిస్తున్నాడు. ఈ పాత్రకు గతంలో మంచి రెస్పాన్స్ దక్కింది. అయితే ఈసారి బాలయ్య అఘోరగా కనిపిస్తే మరో పాత్ర ఎమ్మెల్యేగా కనిపించనున్నాడు. అఖండ 2 తాండవం సినిమాను 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. అఖండ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మరి ఈ మూవీ ఎలాంటి టాక్ను సొంతం చేసుకుంటుందో చూడాలి. అఖండ 2 సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. బాలయ్య డ్యూయల్ రోల్, ముఖ్యంగా హిందూపురం ఎమ్మెల్యే పాత్రపై వచ్చిన లీక్ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. చిత్ర యూనిట్ దీనిపై అధికారిక ప్రకటన చేస్తే సినిమాపై మరింత ఆసక్తి పెరగనుంది. ఈ చిత్రం భారీ విజయం సాధిస్తుందని అంచనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.